నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి తెలుగు రాష్ట్రాల్లో పరిచయం అవసరం లేని పేరు. ఆయన సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో ఎన్నో మలుపులు ఉన్నాయి. ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలుగా విడిపోకముందు ఉమ్మడి ఏపీకి ఆయన చివరి ముఖ్యమంత్రి. తన తండ్రి అమర్నాథ్ రెడ్డి ఆకస్మిక మరణంతో రాజకీయాల్లోకి వచ్చారాయన. ఓ సాధారణ కార్యకర్త నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టారు. ఆ తర్వాత రాజకీయంగా సైలెంట్ అయ్యారు. దశాబ్ద కాలం క్రియాశీల రాజకీయాలకు దూరంగా ఉన్న ఆయన మళ్ళీ ఇటీవల బీజేపీలో యాక్టివ్ అయ్యారు. ప్రస్తుతం రాజంపేట ఎంపీగా పార్లమెంటు బరిలో నిలిచారు ఆయన. మరి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారి రియల్ స్టోరీ రోజు చూద్దాం. నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి పంతొమ్మిది వందల అరవై సెప్టెంబర్ పదమూడున నల్లారి అమర్నాథ్ రెడ్డి, సరోజనమ్మ దంపతులకి హైదరాబాద్లో జన్మించారు. ఆయనకు ఇద్దరు తమ్ముళ్ళు, ఒక చెల్లెలు. కిరణ్ కుమార్ గారిది చిత్తూరు జిల్లా కలికిరి మండలం నగిరిపల్లి అనే చిన్న గ్రామం. కిరణ్ కుమార్ రెడ్డి కుటుంబం హైదరాబాద్లో స్థిరపడింది. దీంతో కిరణ్ కుమార్ ప్రాథమిక విద్య, మాధ్యమిక విద్య హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో పూర్తి చేశారు. ఆ తర్వాత జోసెఫ్ జూనియర్ కాలేజీలో ఇంటర్, నిజాం కాలేజీలో బీకామ్ డిగ్రీ పూర్తి చేశారు. ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఎల్ఎల్బి పూర్తి చేశారు కిరణ్ కుమార్ రెడ్డి. కిరణ్ కుమార్ రెడ్డికి క్రికెట్ అంటే ప్రాణం. రోజు సుమారు ఏడు గంటలు ప్రాక్టీస్ చేసేవారు. ఆయన under nineteen, under twenty two, under twenty ఫైవ్లో సౌత్ జోన్ తరపున కెప్టెన్గా ఆడారు. సౌత్ జోన్ విశ్వవిద్యాలయాలు, ఉస్మానియా విశ్వవిద్యాలయ క్రికెట్ జట్టుకు కెప్టెన్గా కూడా వ్యవహరించారు. మాజీ భారత క్రికెట్ జట్టు కెప్టెన్ మహమ్మద్ అజారుద్దీన్, కిరణ్ కుమార్ రెడ్డి, సురేష్ రెడ్డి, మధుయాష్కి, మహేందర్ రెడ్డిలు వీరందరూ కూడా క్లాస్మేట్స్. నందమూరి బాలయ్య కూడా కిరణ్ కుమార్ రెడ్డికి మంచి స్నేహితుడు. ఆయన టీంలోనే ఆడేవారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు నాటికి తండ్రి అమర్నాథ్ రెడ్డి ఆరోగ్యం దెబ్బతినడంతో ఎలాంటి ఉద్యోగ ప్రయత్నాలు చేయకుండానే తండ్రికి చేదోడు వాదోడుగా ఉన్నారు కిరణ్ కుమార్ రెడ్డి. ఆ సమయంలోనే కిరణ్ కుమార్కి రమణారెడ్డి గారి అమ్మాయి రాధికారెడ్డి గారినిచ్చి వివాహం చేశారు. ఈ దంపతులకి కుమార్తె, కుమారుడు. కుమార్తె నిహారిక, కుమారుడు నిఖిలేష్. కిరణ్ కుమార్ రెడ్డి తండ్రి అమర్నాథ్ రెడ్డి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మరణించారు. ఆయన మరణంతో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో వాయల్పాడు నియోజకవర్గానికి ఉప ఎన్నిక వచ్చింది. ఈ ఎన్నికల్లో కిరణ్ కుమార్ రెడ్డి తల్లి సరోజమ్మ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో సరోజమ్మ టీడీపీ అభ్యర్థి చింతల రామచంద్రారెడ్డి చేతిలో ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో సాధారణ ఎన్నికలు వచ్చాయి. ఆ ఎన్నికల్లో అమర్నాథ్ రెడ్డి తరపున ఆయన బావమరిది నిలబడాలని కొందరు భావించారు. కానీ ఆ నిర్ణయం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అమర్నాథ్ రెడ్డి అనుచరులకు నచ్చలేదు. తమ నాయకుడు అమర్నాథ్ రెడ్డి గారి వారసుడిగా కిరణ్ కుమార్ రెడ్డి రాజకీయాల్లోకి రావాలని డిమాండ్ చేశారు. ఇలా తప్పనిసరి పరిస్థితుల్లో కిరణ్ కుమార్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల సమయంలో రాజకీయాల్లో అడుగుపెట్టారు. ఈ ఎన్నికల్లో గెలుపొందడంతో తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టారు ఆయన. ఈ సమయంలో ఆయన public undertakings committee, assurance committee సభ్యుడిగా కూడా పనిచేశారు. అయితే పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల్లో ఎదురుదెబ్బ తగిలింది, ఓటమి పాలయ్యారు. ఇదే ఆయనకు తొలిసారి ఓటమి. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో భారీ తేడాతో ఓటమి చవిచూసిన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది ఇలా వరుసగా ఎన్నికల్లో గెలిచి హ్యాట్రిక్ విజయాన్ని సాధించారు కిరణ్ కుమార్. రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి రాష్ట్ర నాయకత్వ పగ్గాలు చేపట్టిన తర్వాత ప్రభుత్వ చీఫ్ విప్గా ఎన్నికైన కిరణ్ కుమార్ రాష్ట్ర మీడియా దృష్టిని ఆకర్షించారు. అలాగే వైఎస్ఆర్కు నోట్లో నాలుకలాగా ఆయనకు అప్పటి ఆర్థిక మంత్రి రోసయ్య కుడి భుజమైతే కిరణ్ కుమార్ రెడ్డి ఎడమ భుజంలా వ్యవహరించారు. రాజకీయంగా నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డితో కూడా చాలా సన్నిహితంగా ఉండేవారు ఆయన. రెండు వేల తొమ్మిది జూన్ పదమూడున ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్గా కిరణ్ కుమార్ రెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. స్పీకర్ పదవికి ఆయన పేరును మాజీ ముఖ్యమంత్రి Y S Rajasekhara Reddy, A I M I M party floor leader Akbaruddin Owaisi, వ్యవసాయ మంత్రి రఘువీరారెడ్డి, మరో ఇద్దరు స్వతంత్రులు ప్రతిపాదించారు. వైఎస్ఆర్ హెలికాప్టర్ ప్రమాదంలో మరణించడంతో కాంగ్రెస్ అధిష్టానం రోసయ్య గారిని ముఖ్యమంత్రిని చేసింది. రెండు వేల పదకొండులో కొణిజేటి రోసయ్య వ్యక్తిగత కారణాలతో రాజీనామా చేశారు. ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. కిరణ్ కుమార్ రెడ్డి తన పాలనలో ప్రవేశపెట్టిన పథకాలు మీ సేవ, రాజీవ్ యువకిరణాలు, ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్, బంగారు తల్లి, విద్యా పక్షోత్సవాలు, మన బియ్యం, అమ్మ హస్తం, ఇందిరా జలప్రభ, చిత్తూరు నీటి పథకం ఇలాంటి ఎన్నో పథకాలు ప్రారంభించారు. కానీ ఇదే సమయంలో తెలంగాణ ఉద్యమం కూడా తీవ్ర స్థాయికి చేరుకుంది. కేంద్రం కూడా తెలంగాణ ఏర్పాటుకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. రాష్ట్ర విభజనకు వ్యతిరేకంగా కిరణ్ కుమార్ రెడ్డి ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల పద్నాలుగున ముఖ్యమంత్రి పదవికి, తన శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. తెలంగాణ బిల్లు లోక్సభలో ఆమోదం పొందిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి కూడా రాజీనామా చేశారు. ఇలా ఉమ్మడి ఏపీ చివరి ముఖ్యమంత్రిగా చరిత్రలోకి ఎక్కారాయన. ఆంధ్రప్రదేశ్ విభజనను వ్యతిరేకిస్తూ మార్చి పదకొండు రెండు వేల పద్నాలుగున జై సమైక్యాంధ్ర అనే రాజకీయ పార్టీని ప్రారంభించారు. ఇక మార్చి పన్నెండు రెండు వేల పద్నాలుగున రాజమండ్రిలో పార్టీని ప్రారంభించారు ఆయన. అయితే ఆశించిన స్థాయిలో ఆదరణ రాలేదు. పార్టీని రద్దు చేసి జూలై పదమూడు రెండు వేల పద్దెనిమిదిన మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పార్టీలో చేరారు. రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ పార్టీలో చేరిన రాజకీయాల్లో మాత్రం క్రియాశీలకంగా పనిచేయలేదు. గత ఏడాది అంటే ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడున కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి సమక్షంలో న్యూఢిల్లీలో భారతీయ జనతా పార్టీలో చేరారాయన. సుదీర్ఘ విరామం తర్వాత ఈ సార్వత్రిక ఎన్నికల్లో రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గం నుంచి బీజేపీ తరపున ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఇక కిరణ్ కుమార్ రెడ్డి ఆస్తులు చూసినట్లయితే సుమారు డెబ్బై కోట్ల రూపాయల వరకు ఉంటాయి. ఈసారి ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమిగా ఎన్నికల్లో పోటీ చేస్తున్నాయి. బీజేపీ తరపున రాజంపేట నుంచి కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీగా పోటీ చేస్తున్నారు. వైసీపీ తరపున సిట్టింగ్ ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి పోటీ చేస్తున్నారు. మరి మీ అభిప్రాయం ప్రకారం రాజంపేట ఎంపీగా వీరిద్దరిలో గెలుపు ఎవరికి వస్తుందని భావిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్ రూపంలో తెలియచేయండి.